Hi friends, welcome to Maggies Kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక మంచి హోటల్ స్టైల్ పర్ఫెక్ట్ Egg దోశని సింపుల్గా ఎలా చేసుకోవాలో, అలాగే దోశకి పిండిని ఎలా కలుపుకోవాలో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. మరి పక్కా హోటల్ స్టైల్ Egg దోశని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ అయితే ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ వరకు రేషన్ బియ్యం వేసుకోండి. తీసుకున్న ఒక గ్లాస్ రేషన్ బియ్యానికి అర గ్లాస్ వరకు మినపప్పు వేసి ఇందులోకి నీళ్లు పోసి ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి. మీరు కావాలంటే సోనా మైసూర్ కూడా ట్రై చేయొచ్చండి, కానీ మనకి దీనంత పర్ఫెక్ట్గా రాదన్నమాట. కానీ మోస్ట్లీ అందరికీ అందుబాటులోనే ఉంటుందండి రేషన్ బియ్యం. చూడండి, ఇలా 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్లు పోసి మూత పెట్టి కనీసం ఒక 6-7 గంటలైనా నానబెట్టుకోవాలండి. ఇక్కడ ఎంతసేపు నానబెట్టుకుంటే అంత బాగొస్తుందన్నమాట. నేను ఇక్కడ ఒక 6 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. మీకు టైం ఉంటే కనుక 7-8 గంటలైనా నానబెట్టి తీసుకోండి. ఇప్పుడు ఈ పప్పు బియ్యం మొత్తం ఒక మిక్సర్ జార్లోకి వేసి వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇక్కడ నేను నీళ్ళు అస్సలు పోయడం లేదండి. మీరు కావాలంటే కొద్దిగా నీళ్ళు పోసి గ్రైండ్ చేసుకోండి. నీళ్ళు పోయకుండా గ్రైండ్ చేస్తేనే మనకు పిండి అనేది బాగా పొంగుతుంది. చూడండి, ఇప్పుడు ఈ పిండి మొత్తం ఒక గిన్నెలోకి పోసి మూత పెట్టి కనీసం 12 లేదా 13 గంటలైనా కులియపెట్టుకోవాలండి. నేను ఇక్కడ ఓవర్ నైట్ కులియపెట్టుకుంటున్నాను. మీకు నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి. మనకు పిండి అనేది ఎంత చక్కగా పొంగిందో కదా. చూడండి, మీకు ఇక్కడ పిండి చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ఇలా అవ్వాలండి మనకి పిండి అనేది. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా వేసి పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. కొద్దిగా నీళ్లు పోసి. మీరు ఏమాత్రం నీళ్లు ఎక్కువగా పోసి పిండిని లూజ్గా కలుపుకున్నారంటే మీకు హోటల్ స్టైల్ దోశ అనేది రాదండి. మీరు ఎప్పుడైనా ఒకటి గుర్తుంచుకోండి, పిండి అనేది మనం ఎంత గట్టిగా కలుపుకుంటే మనకు దోశ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ బ్యాటర్ అనేది మనకి ఇంత గట్టిగా ఉండాలి. ఈ వీడియోలో చూశారు కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెనం పెట్టుకోండి. పెనం బాగా హీట్ అయినాక ఫ్లేమ్ని కొంచెం తగ్గించి ఇప్పుడు పిండిని ఒక పెద్ద గరిటె నిండా ఇలా పెనం మధ్యలో పోసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా పెనం మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు బ్రేక్ చేసుకున్న ఎగ్ని ఇలా పైనుంచి ఒకటి వేసుకొని గరిటెతోటి ఈ ఎగ్ని దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే Egg దోస వేసుకోవాలండి. ఏ మాత్రం మీరు హై ఫ్లేమ్ మీద Egg దోస వేశారంటే తొందరగా మాడిపోయి టేస్ట్ అనేది మనకు అస్సలు బాగోదు. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు పైనుంచి కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా కారం వేసుకోవాలి. అలాగే ఇప్పుడు అంచుల వెంబడి ఒక 1.5 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి. ఇక్కడ నెయ్యి ప్లేస్లో మీరు బటర్ కానీ ఆయిల్ కానీ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు స్లోగా మరొక వైపు ఫ్లిప్ చేసుకోవాలి. ఫ్లిప్ చేసుకున్నాక మీరు ఒక 20 లేదా 30 సెకండ్స్ అండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఎక్కువసేపు ఉంచారంటే ఇక్కడ మనకి ఎగ్గులోని చెమ్మ మొత్తం ఆరిపోయి మనకి Egg దోస అనేది గట్టిగా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు మధ్యలోకి ఫోల్డ్ చేసి తీసేసుకోవడమే.
అంతే అండి, వేడి వేడి Egg దోస రెడీ. మరి నేను చెప్పిన టిప్స్ కొలతల్ని ఫాలో అయ్యి చేశారంటే ఎవరైనా సరే ఈజీగా ఇట్టే చేసేయచ్చండి. మరి Egg దోస ఆలు కుర్మా లేదా పల్లి చట్నీ కాంబినేషన్లో అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా ఓసారి ఇలా ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.